బెస్ట్ హెల్త్ ప్యాకేజెస్ అప్ టు ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్ తిరుమల డయాగ్నోస్టిక్స్ ధైర్యం లేకపోతే అసలు ప్రేమించేటటువంటి హక్కే లేదు లవ్ అన్న అబ్బాయితో మాట్లాడమన్న పెద్ద క్రైమ్ అది మా ఇంట్లో ఏదైతే ముట్టుకోకూడదో అదే ముట్టుకున్నావు ఖచ్చితంగా అవుతారండి ఎందుకంటే అతనికి అంత టాలెంట్ ఉంది గుడ్డుగా వెళ్ళిపోతున్నావు బ్లైండ్ గా ముందుకు వెళ్తున్నావు అన్నది నాకు గట్టిగా అనిపిస్తుంది దర్ ఇస్ నో డౌట్ అబౌట్ అతనిలో ఏం చూసాను అన్నది ఎవరికి తెలియదు కదండి కావాలి బువ్వా కావాలి అని అడుగుతున్నట్లు అనిపిస్తోంది నాకు ఇతని మంటలో ఉంచుకొని నేను అతన్ని ఎలా చేసుకుంటాను ప్రశ్నే తప్ప మీ వైపు నుంచి తీసుకునే తత్వం అయితే కనిపించట్లేదు ఆ సారీ టు సే దిస్ ఒప్పుకుంటాను అన్న నమ్మకం నాకు లేదు డోంట్ థింక్ అబౌట్ ద క్లైమాక్స్ సుమన్ టీవీ ప్రెజెంట్స్ అందమైన జీవితానికి స్వాగతం నమస్తే కళ్యాణ్ చక్రవర్తి దర్శనం కళ్యాణ్ గారు మనం అందమైన జీవితం అనే ఒక కొత్త కాన్సెప్ట్ తో ముందుకు వెళ్తున్నాము చాలా మంది మేల్స్ చేస్తున్నారు వాళ్ళ ఫోన్ నెంబర్ కి మనం కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లంని కనుక్కొని దానికి తగిన విధంగా ఒక పరిష్కార మార్గాన్ని సూచిస్తున్నాం మనం సో అందులో భాగంగా డైరెక్ట్గా నేను కాన్సెప్ట్లోకి వెళ్ళిపోతున్నానండి మానసాన్ని ఒక అమ్మాయి అండి నల్గొండ నుంచి మనకి ఒక మెయిల్ పెట్టింది నేను చూసాను మెయిల్ మీకు బ్రీఫ్గా చెప్తాను మంచి కుటుంబంలో పుట్టి పెరిగిన పిల్ల సాంప్రదాయబద్ధంగా ఉన్న పిల్ల ఎలాగంటే పిల్లని చదివించేటప్పుడు కానీ కాలేజీకి పంపించినప్పుడు కానీ మొత్తం ఆడపిల్లలే ఉండే విధంగా కో ఎడ్యుకేషన్ లేకుండా కొంచెం కట్టుదిట్టంగా పెంచారని అనుకోవచ్చేమో తన మెయిల్ని బట్టి నాకు అట్లా అర్థమైంది ఒక డిగ్రీ చదువుకునేటప్పటికి ఏదో తన అన్న పిల్లలను తమ్ముడు పిల్లలను పార్క్కి ఆడుకుంటానికని తీసుకు పార్కులో ఒక వ్యక్తితో పరిచయం ఏర్పడింది అతను ఒక ఫిల్మ్ డైరెక్టర్ తను ఏదో కాన్సెప్ట్స్ రెడీ చేసుకుంటూ ఉన్నాడు ఇద్దరికి అలా మనసు మనసు కలవటం అలా ముందుకు సాగారు కొంత దూరం ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఈ అమ్మాయికి ఇంట్లో మ్యాచ్ చూస్తున్నారు చూశారు ఆల్రెడీ అది ఫైనల్ స్టేజ్లో ఉంది అన్నట్లుగా చెప్తా ఉంది అంటే ఓకే చేసేసేలాగా ఉన్నారు అని ఇతను చూస్తే ఇంకా సెటిల్ కాలేదు సో దీన్ని నేను ఎలా ముందుకు తీసుకెళ్ళాలి ముందు అసలు పేరెంట్స్ దగ్గర ఈ విషయాన్ని నేను ఎలా చెప్పాలి అది ఆ ఎంఐ సమస్య నేనేం చేయాలి నెంబర్ పెట్టిందండి కాల్ చేయమనింది మరి మీరు ఓకే అంటే నేను ఒక్కసారి కాల్ చేస్తాను కళ్యాణ్ గారు రైట్ ఇరవై మూడు ఇరవై నాలుగు అనేసరికి డిగ్రీ అయిపోయి ఉండొచ్చేమో మే మేబీ నాకు అట్లా అనిపించిందండి హలో హలో మానస అండి అవునండి నేను అందమైన జీవితం నుంచి మాట్లాడుతున్నానండి సుమన్ టీవీ నుండి నమస్తే అండి నమస్తే మనస మనస డాక్టర్ గారికి ఇస్తున్నాను ఒక్కసారి క్లియర్ గా చెప్పండి ఓకే అండి రైట్ నమస్తే అండి డాక్టర్ గారు నమస్తే అమ్మా మానస నమస్తే అమ్మ నువ్వు కంఫర్టబుల్ గా ఉంటే ఫ్రీగా నీ బాధ అన్నది ఏంటో చెప్పమ్మా దానికి మనం ఏమన్నా తగిన పరిష్కారం చెప్పే ప్రయత్నం చేద్దాం చెప్పండమ్మా నేను ఒక అబ్బాయిని ప్రేమించానండి ఆ అబ్బాయి ఫిల్మ్ డైరెక్టర్ అవ్వాలని తన అంబిషన్ నేను ఆ అబ్బాయిని ఒక గత త్రీ ఇయర్స్ గా ప్రేమిస్తూనే ఉన్నాను త్రీ ఇయర్స్ గా మేము డీప్ లవ్ లో ఉన్నాము నీ ఏజ్ ఎంత అమ్మ ఇప్పుడు మనస లవ్ స్టార్ట్ అప్ రా అండి కదమ్మ ఇప్పుడు నీ వయస్ ఎంత ఇప్పుడు నా 24 అండి 24 అంటే 21 నుంచి ప్రేమిస్తున్నారు మీరు అతన్ని 21 నుంచి అండి అంతకు ముందు కూడా పరిచయం ఉంది అమ్మ మామూలు ఫ్రెండ్ లేదు లేదు ఓకే హిస్ కంప్లీట్ స్ట్రేంజర్ టు మీ నేను అబ్బాయిని వల్ల మా ఇంట్లో వాళ్ళు ఎన్ని సంబంధాలు తెచ్చినా క్యాన్సిల్ చేసుకుంటూ వచ్చాను మా ఇంట్లో ఎలా అంటే అమ్మాయి అంటే ఎన్ని రిస్ట్రిక్షన్స్ అంటే అబ్బాయిని అసలు చూడకూడదు చిన్నప్పటి నుంచి నాది గర్ల్స్ కాలేజ్ గర్ల్ స్కూల్ బయటికి కూడా వెళ్ళనిచ్చేవారు కాదండి కానీ అనుకోకుండా ఇతనితో పరిచయం అయ్యి ఇతనితో లవ్ ఇట్స్ హ్యాపీ అండి కానీ ఇప్పుడు ఇతన్ని నేను మర్చిపోలేను కానీ ఇప్పుడు ఇంట్లో ఏంటి అని అంటే ఒక మంచి సంబంధం వచ్చింది ఎన్ఆర్ఐ సంబంధం కానీ ఈ సంబంధం ఈ మ్యాచ్ రిజెక్ట్ చేయడానికి నా దగ్గర ఆప్షన్ లేకుండా పోయిందండి ఎందుకంటే ఈ త్రీ ఇయర్స్ నుంచి నేను ప్రతి ఒక్క మ్యాచ్ ని రిజెక్ట్ చేస్తూ వచ్చాను బట్ ఈ మ్యాచ్ అనేది రిజెక్ట్ చేయలేకపోతున్నాను అంటే పోతున్నాను అంటే వాళ్ళు ఫిక్స్ అయిపోయారు ఇంకా ఈ అబ్బాయిని మర్చిపోలేను అతనితో డిస్కస్ చేసారా మనసా మీరు ఈ విషయాన్ని ఆ చేశానండి అతను వచ్చి మాట్లాడమని కూడా చెప్పాను బట్ అతను ఏమంటున్నాడు అంటే నాకు ఒక అంబిషన్ ఉంది అది అయ్యాక నేను వచ్చి మాట్లాడితే బాగుంటుంది ఇప్పుడు నేను ఏం చేయకుండా వచ్చి మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అంటే ఎవరు ఒప్పుకోరు కదా ఎలా మాట్లాడమంటావని చెప్పి అని అడుగుతున్నారు త్రీ ఇయర్స్ పాటు మీ జరిగినటువంటి మీ జర్నీలో ఏదో ఒక ప్రత్యేకంగా మన సాంప్రదాయంలో ఉండేటటువంటి ఒక ఆడపిల్లకి ఒక టైం లైన్ టైం లైన్ అనేది డిసైడ్ చేసుకోవాలి కదమ్మా అంటే ఇప్పుడు అతను డైరెక్టర్ పూర్తిగా అవ్వటానికో లేదంటే ఫుల్ ఫ్లెజెడ్గా అతను సాటిస్ఫై అయ్యేటటువంటి డైరెక్టర్ అవ్వటానికో ఇంకొక పదిహేను సంవత్సరాలు పట్టచ్చు అనుకుందాం అంటే పదిహేను సంవత్సరాల వరకు అతను నేను పెళ్లి చేసుకోవడా పదిహేను సంవత్సరాల వరకు నీకు వచ్చేటటువంటి సంబంధాలు అన్నింటినీ కూడా ఇలా కొట్టి పారేస్తూ దొంగచాటున ఈ విధంగా నడుచుకోవటం ఒకటేనా దారి ఇది ఎప్పుడున్నా మీరు డిస్కస్ చేశారా టైం లైన్ ఏంటి ఒక సిక్స్ ఇయర్సా ఫైవ్ ఇయర్సా ఏదో ఒక టైం లో మాట్లాడుకుని ఉంటారు కదా ఈ త్రీ ఇయర్స్ ప్రేమాయణాలు ఇప్పుడు సక్సెస్ అనేది టైం బట్టి ఈ వస్తుంది అని మనం ఎలా చెప్పగలం కానీ ఇప్పుడు ఇక్కడ ఏంటంటే పడినటువంటి అంశం బహుశా అతను ఇప్పుడు పెళ్లి చేసుకున్నా ఇంకో పదిహేను సంవత్సరాల తర్వాత పెళ్లి చేసుకున్నా కూడా పెద్ద సమస్య కాదేమో కానీ నీ జీవితంలో ఆ ఈక్వేషన్ లేనప్పుడు మీరు ఎప్పుడైనా కూడా అతనికి ఒక బౌండరీ గీసారా ఎంతకాలం నేను వెయిట్ చేయాలి ఎంత కాలం లోపల నీకు సక్సెస్ వస్తుంది రానటువంటి పక్షంలో నేను నా తల్లిదండ్రులకు ఏమని చెప్పాలి అనేటటువంటి బౌండరీ లైన్ గీసారా మీరు అతను కూడా నేను కూడా అతన్ని మంచి ఫిలిం డైరెక్టర్ గా చూడాలని నా కోరిక కూడా కదండి అది బలంగా ఏర్పడింది సో నేను ఈ టైం వరకు అని చెప్పి నేను ఒక బౌండరీ గీయలేను కదండి కాదు అతను అంబిషన్ తెలుసు అతని గోల్ తెలుసు అతని వ్యక్తిత్వం తెలుసు ఇవన్నీ తెలిసాక కూడా నేను అతనికి ఇలా బౌండరీ లైన్ గీస్తూ మానస ఒకటి వినండి మీరు బౌండరీ గీయలేరు మీరు ఒక మంచి డైరెక్టర్ని ఊహించుకుంటున్నారు కానీ వయసు ఆగుతుందా తల్లిదండ్రులు ఊరుకుంటారా తల్లిదండ్రులు ఊరుకొని ఉంచుకోగలుగుతారా ఆడపిల్లని ఇంట్లో వాళ్ళకంటూ ఒక టైం ఉంటుంది కదా మరి వాళ్ళ వైపు నుంచి ఇప్పుడు ఇంత సాంప్రదాయమైన కుటుంబం నుంచి వచ్చారు మిమ్మల్ని చదివించిందే గర్ల్స్ స్కూల్ అండ్ గర్ల్స్ కాలేజ్ అని చెప్తున్నారు కదా ఒక వ్యక్తిని మీరు ప్రేమించేశారు అతనికి ఒక బౌండరీ లేదంటున్నారు ఎప్పుడు సక్సెస్ అవుతుందో తెలియదని మీరే చెప్తున్నారు మరి దీన్ని అసలు ఏ విధంగా మీరు అర్థం చేసుకుంటున్నారు ఎప్పుడు అవుతుంది అని చెప్పలేను కానీ ఖచ్చితంగా అవుతారండి ఎందుకంటే అతనికి అంత టాలెంట్ ఉంది ఇక్కడ చాలా వరకు నువ్వు గానే ఆలోచిస్తున్నావు తల్లిదండ్రులు పెంచినటువంటి విధానాన్ని మీ సాంప్రదాయాన్ని మీ పద్ధతుల్ని ఇప్పుడు నువ్వేంటంటే సింపుల్గా ఏం ఆలోచిస్తున్నావు అంటే కనుక ఒక సంబంధం వచ్చింది ఆ సంబంధం వదులుకోలేనటువంటి పరిస్థితి అదేవిధంగా నేను ప్రేమించినటువంటి వ్యక్తిని కూడా వదులుకోలేనటువంటి ఒక్క అంశాన్ని యూనిలాటర్గా ఆలోచిస్తున్నావు కానీ ఈ బ్రేకింగ్ న్యూస్ మీ తల్లిదండ్రుల ముందు ఎలా బ్రేక్ చేస్తావు అనేటటువంటి అంశాన్ని ఆలోచించట్లేదు ఈ న్యూస్ మీ తల్లిదండ్రులకు బ్రేక్ చేసిన తర్వాత వాళ్ళు మానసికంగా ఏమవుతారు అనేటటువంటి అంశాన్ని ఆలోచించలేదు ఇవన్నీ ఆలోచించకుండా నువ్వు ఇంకా అతని అంబిషన్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నట్టు నాకు అనిపిస్తుంది మా సారీ లేదండి అలా లేదు నాకు ఆ సంబంధం ఇష్టం లేదు నాకు ఇతను మనసులో ఉంచుకొని నేను అతన్ని ఎలా చేసుకుంటాను కరెక్ట్ మరి అలాంటప్పుడు అతని వైపు నుంచి అయినా రెడీగా ఉందా ఇప్పుడు మీ ఇద్దరి విషయంలో మీరు ఒక్కరే రెడీగా ఉన్నారు అటు పేరెంట్స్ లేరు ఇటు అబ్బాయి కూడా రెడీగా లేరు కదా ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేయగలుగుతారు అబ్బాయి రెడీగా ఉన్నారు అంటే అబ్బాయికి ఒక కొంచెం ఈ సెటిల్ అయ్యి ఉంటేనే కదా తను రెడీ అయ్యేది నేను సెటిల్ అవ్వకుండా ఎలా చేసుకోవాలి ఏం ఏమని అడగాలి మీ ఇంట్లో అని ఒక క్వశ్చన్ మనకండి నాకేమనిపిస్తుందో చెప్పండి ఒక్కసారి మీకు అబ్బా కావాలి బోబా కావాలి అని అడుగుతున్నట్లు అనిపిస్తుంది అయితే మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఒకసారి చెప్పండి ఏంటంటే ఇప్పుడు మా ఇంట్లో మాట్లాడాలి ఆ ధైర్యం నాకు రావాలి ఎలా ఎలా అడగాలి ఇంట్లో ఎందుకంటే డేస్ రిజెక్ట్ చేస్తూ వచ్చాను పరిస్థితి అలాంటి నేను ఒక అబ్బాయిని ప్రేమించిన ఒక అబ్బాయితో జీవితాంతం ఉంటాను అని అంటే వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారు అన్నది కూడా నాకు అర్థం అవ్వట్లేదు మంచి మాట మంచి మాట ఒక మంచి ఆలోచనతో మాకు ఫోన్ చేయటం అన్నది జరగటం అన్నది అందరూ హర్షిస్తున్నాము ఆనందిస్తున్నావు ఎందుకంటే ఈరోజు నువ్వు గుడ్గా వెళ్ళిపోతున్నావు బ్లైండ్గా ముందుకెళ్తున్నావు అన్నది నాకు గట్టిగా అనిపిస్తున్నాము దెర్ ఇస్ నో డౌట్ అబౌట్ ఇట్ బహుశా నువ్వు ఈ సబ్జెక్ట్ గురించి నా డిస్కస్ చేసేవా ఇలా ఉంది నా పరిస్థితి అనేటటువంటిది ఎవరన్నా పెద్దలతో మాట్లాడేవా అంటే ఈ పెళ్ళి ఒప్పుకుంటారా ఒప్పుకోరా అనేటటువంటి అంశం గురించి కాదు నువ్వు వెళ్ళేటటువంటి దారి ఏదైతే ఉందో ఒక క్రమ ఒక బాధ్యతాయుతంగా ఒక నమ్మకంతో పెంచినటువంటి తల్లిదండ్రులకి ఈ విధమైనటువంటి లోకాన్ని ప్రపంచాన్ని నువ్వు తొందరలోనే చూపెట్టబోతున్నావు దాని తద్వారా వాళ్ళు ఎలా రియాక్ట్ అవ్వబోతున్నారు ఎప్పటికైనా ఇంకొక నాలుగైదు సంవత్సరాల తర్వాత అయినా కూడా మీ తల్లిదండ్రులని నువ్వు ఒప్పించేటటువంటి పరిస్థితి ఉందా లేదా అన్నది ఎవరో ఒక పెద్దలతో మాట్లాడాలి కదమ్మ నువ్వు ఎవరో ఒకరితో మాట్లాడాలి నీ ప్రేమ నిజమే నీ ప్రేమ వాస్తవమే నీ నీది నమ్మకమైనటువంటి ప్రేమే నిస్వార్థమైనటువంటి ప్రేమే ఎదుగుర ఎదుగు ఎదురుగా ఉండేటటువంటి ప్రేమికుడి యొక్క ఎదుగుదల కోరుకు కోరుకుంటూ ముందుకెళ్ళేటటువంటి ప్రేమే కాదనట్లేదు కానీ ఇక్కడ ఏంటంటే ఒక చేతులతో చప్పట్లు కొట్టలేమమ్మా నీ తల్లిదండ్రుల యొక్క పాత్ర నీ జీవితంలో చాలా ఇంపార్టెంట్ వాళ్ళ యొక్క ఆలోచన ఆ కుటుంబ సాంప్రదాయం పద్ధతులు విలువలను కూడా బ్యాలెన్స్ చేసినప్పుడే అది అసలైనటువంటి ప్రేమగా నేను భావిస్తాను అటువైపు నా అబ్బాయి పేరెంట్స్ అసలు ఏమంటున్నారు అతనికి తెలుసా మన డైరెక్టర్ గారి పేరెంట్స్ ఏమంటున్నారు కాబోయే డైరెక్టర్ గారి పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ ఇతనికి ఎప్పుడు సపోర్ట్ చేయరండి ఎందుకంటే ఈ ఫీల్డ్కి వెళ్తున్నాను అంటే ఎవరి మాత్రం సపోర్ట్ చేస్తున్నారు ఏమంటే ఎప్పుడు సక్సెస్ అవుతారు ఎప్పుడు సక్సెస్ అవుతారు ఎప్పుడు ఏ టైం లో ఏమవుతుంది అన్నది ఏది తెలియదు కదండి ఈ ఫీల్డ్ లో కాబట్టి ఎందుకు ఇది చేసుకోవచ్చు కదా అని చెప్పి ఎవరు సపోర్ట్ చేయట్లేదు ఇప్పుడు నేను అతనికి సపోర్ట్ చేసేది అనేది అనేది ఎవరైనా ఉంటే అది నేను ఒక్కదాన్నే ఓకే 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 నీ సపోర్ట్ అతనికి కావాలి అనేది అర్థం అవుతుంది కనుక అతను నిస్వార్థంగా ప్రేమిస్తున్నాడు అనే నమ్మకం నీకు ఉంది కదా పాయింట్ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ అవునండి ఇదేమి అంటే ఐఎమ్ సారీ టు ఆస్క్ నువ్వు తప్పుగా అనుకోవద్దు మనసా ఇదేమి ఊహాజనకమైనటువంటి ప్రేమ ఏం కాదు కదమ్మా ఇప్పుడు కాదండి అసలు కాదు ఎందుకంటే మేము ఎప్పుడు కలిసి పార్కులకి సినిమాలకి తిరిగింది లేదు డే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తప్పితే వెరీ గుడ్ ఇంకా మేము కలుసుకోము మాట్లాడుకోలేము ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అంతే వాట్ వుడ్ హ్యాపన్ టు యు ద వర్స్ట్ కమ్ సిచ్యువేషన్ గురించి ఒక్కసారి ఆలోచించుకుందాం చాలా సంబంధాలు నో నో అని చెప్పాం ఈ రోజు కాకపోతే రేపైనా కూడా మీ తల్లిదండ్రులు ఖచ్చితంగా ఒక నిజమన్నది తెలుస్తుంది నీ మనసులో ఎవరో ఒకరు ఉన్నారన్నది ఇది పసిగట్టడం పక్కన ఎవరినన్నో పెట్టుకుని అతన్ని దాగుడు మూతలు ఆడటం అన్నది కష్టం ఈ రోజు కాకపోతే రేపన్నది తెలుస్తుంది సో బహుశా ఏంటంటే ఈరోజు నువ్వు ఓపెన్గా వెళ్ళి మీ తల్లిదండ్రులకు ఓపెన్గా ఇక్కడ ఏం జరుగుతుంది అనేటటువంటిది మనసు విప్పి మాట్లాడటము ఆ తర్వాత జరిగేటటువంటి పరిణామాలు ఏమవుతున్నాయన్నది ఒకసారి బ్యాలెన్స్ చేసుకోవటము ఇది వర్క్అవులతో మాట్లాడిందంటూ లేదండి ఇంట్లో నేను ఆడపిల్ల అంటే అప్పటి కాలంలో పెంచినట్టుగానే పెంచారు నన్ను ఎక్కడికి పంపించరు నాకు ఇది ఇష్టము అని కూడా చెప్పలేను నేను వాళ్ళకు నచ్చింది నేను ఓకే చెప్తాను కానీ ఈ విషయంలో మాత్రం నేను చెప్పలేకపోతున్నాను ఎందుకంటే కంప్లీట్ డీప్ లవ్ లో ఉన్నాను ఇతనితో మీకు అనిపించచ్చు ఎందుకు ఇంత మంచి ఇంత మంచి మ్యాచ్ వదులుకొని ఇతను ఎందుకు లవ్ చేస్తుంది అవసరమా అని ఎవరికైనా అనిపించవచ్చు నేను అతను ఏం చూసాను అన్నది ఎవరికి తెలియదు కదండి ఒక ఫాదర్ కేరింగ్ అనేది అతని దగ్గర ఉంది అన్ని విధాలుగా నన్ను ఎంత బాగా చూసుకుంటాడో అన్నది నాకు తెలుసు అదే అంత మంచి వ్యక్తిని కదా నువ్వు వదులుకోవద్దమ్మా నువ్వు వదులుకోమని మేము చెప్పేటటువంటి అవకాశం లేదు ఆ విధంగా మాట్లాడేటటువంటి హక్కు కూడా మాకు లేదు నువ్వు ప్రేమించి నీకు నచ్చి నీ జీవిత భాగస్వామ్యం కింద అతను కరెక్ట్ అనుకునేటటువంటి నీ అభిప్రాయాన్ని తప్పు అని మేము ఎలా చెప్తామమ్మా చెప్పట్లేదు కానీ మేము అంటే కనుక యూ హ్యావ్ టు బ్రేక్ ద ఐస్ నువ్వు ఇది బదులు కొట్టాలి మంచి మనిషి నా జీవిత భాగస్వామ్యం అనుకునేటటువంటి నువ్వు ఈరోజు మీ తల్లిదండ్రులు స్ట్రిక్ట్ పేరెంట్స్ అని నేను అన్ను రిస్ట్రిక్టు పేరెంట్స్ అంటాను ఇది చాలా డిఫరెన్స్ ఉంటుంది రెండింటికి స్ట్రిక్ట్ పేరెంట్స్ అంటే కనుక కేవలం ఈ అబ్బాయిలు ఇలాంటి అంశాల్లో రిస్ట్రిక్ట్ చేసినటువంటి కుటుంబ సభ్యులుగా మాకు అనిపిస్తుంది కానీ మొత్తం నీ జీవితాన్ని నీ ఎదుగుదలని ఎదగకుండా చేసేటటువంటి స్ట్రిక్ట్ పేరెంటింగ్ కాదు సో నువ్వేం చేయాలి అంటే కనుక ఈరోజు నువ్వు మాట్లాడకపోతే అడగందే అమ్మ కూడా అన్నం పెట్టదు అవునండి కానీ ఇప్పుడు ఎలా మాట్లాడాలి ఏంటి అన్నది తెలియదు ఎందుకంటే చెప్పితే ఒప్పుకుంటారు అన్న నమ్మకం నాకు లేదు ఎలా చెప్పాలి అన్న ఆలోచన కూడా నాకు రావట్లేదు ఎందుకు అని అంటే ఇప్పుడు కంప్లీట్ గా నాకు ఆ మ్యాచ్ ఫిక్స్ చేసేసారు ఆల్మోస్ట్ పెళ్లి పనులు స్టార్ట్ అయిపోతున్నాయి ఇప్పుడు కూడా అక్కడికే అమ్మ నువ్వు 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 ఏంటంటే ఒక్క ఇమ్మెచ్యూరిటీతో మాట్లాడుతున్నావు నాకు అర్థం కావట్లేదు నువ్వు ఎంత మెచ్యూరిటీ ఉన్నావు ఎంత ఇమ్మెచ్యూర్ ఉన్నావ్ ఉన్నావు అన్నది నాకు అర్థం కావట్లేదు ఈ రోజు అన్ని కూడా నువ్వు ప్రేమించినటువంటి ఒక్క అంశం తప్ప మిగతా అన్నీ నువ్వు ఊహించుకుంటున్నావు నేను చెప్పిన తర్వాత వాళ్ళు ఒప్పుకుంటారో ఒప్పుకోరో తర్వాత ఇదవుతుందేమో తర్వాత అవు అదవుతుందేమో అనేటటువంటి మాటే అంటున్నావు కానీ మనసు ఊహించుకుంటున్నారు మీరు నెంబర్ టూ అనుకుంటున్నారు అదే కరెక్ట్ అనుకుంటున్నారు మోస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నేను ఇలా చెప్పటం వల్ల మా అమ్మ నాన్న ఒప్పుకుంటారా లేదా అనే అంశాన్నే మీరు ఆలోచిస్తున్నారు కానీ రేపొద్దున ఎవరి ద్వారానో నేను ఇన్ని పెళ్లిని చెడగొట్టడానికి ఈ ఈ విధమైనటువంటి ప్రేమ కారణం అన్న విషయం తెలిసిన తర్వాత వాళ్ళు ఏమవుతారు అన్నది మీరు ఇంకా ఆలోచించట్లేదు అని చెప్పి ఎందుకు ఈవెన్ నా ఫ్రెండ్స్ ఎవరైనా లవ్ వాళ్ళతో ఫ్రెండ్షిప్ కట్ చేసుకోనే ఇది ఉంది అయి ఉండొచ్చు బట్ దెర్ ఇస్ నో పాత్వే దెర్ ఇస్ నో మీడియేటర్ ఇక్కడ బ్రోకరిజము మీడియేషన్ చేయడానికి అవకాశం లేదు నీ తల్లిదండ్రులు నిజంగా నువ్వు ప్రేమించినట్టుగా అయితే కనుక నిన్ను ఇంత జాగ్రత్తగా పెంచినటువంటి తల్లిదండ్రులు నీ మీద ఎంత ప్రేమ ఎంత ఆశ ఎంత నమ్మకం పెట్టుకున్నటువంటి వాళ్ళు అయి ఉంటారు అన్నది కూడా నువ్వు గుర్తుపెట్టుకోవాలి కాబట్టి ఈరోజు అమ్మ నాకు ఇది నచ్చుతుంది ఈ విధంగా జరిగితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను అనేటటువంటి అంశాన్ని నిర్భయంగా చెప్పడం తప్ప ఇంకో దారి లేదు అని నేను అనుకుంటున్నాను యూ హ్యావ్ టు బ్రేక్ ద ఐస్ కాదు మానస ఇవ్వాలి కాకపోతే రేపు రేపు కాకపోతే ఎల్లుండి ఎల్లుండి కాకపోతే అవుతా ఎల్లుండి ఎప్పటికైనా మీరు ఇంట్లో చెప్పి తీరాల్సిందే కదా అవును తప్పకుండా చెప్పి తీరాలి కడుగు ముందుకు వెయ్యాల్సిందే మానస మీరు ముందే మీరు ఊహించుకోకండి మా రిలేటివ్స్ లో కూడా వాళ్ళ పిల్లలు అంటే మా బాబాయ్ పిల్లలు మా పెదనాన్న పిల్లలు వాళ్ళు వాళ్ళు లవ్ చేసాము ఇలా అని ముందుకొచ్చి చెప్పినా కూడా వాళ్ళకి పెళ్లి చేయలేదు వీళ్ళు వీళ్ళు తెచ్చిన సంబంధమే సైకాలజీలో ఒక కాన్సెప్ట్ ఉంటుంది సార్ డోంట్ థింక్ అబౌట్ ద క్లైమాక్స్ అంటే ఏంటంటే నేను పరీక్ష పాస్ అవుతానా ఫెయిల్ అవుతానా అనే ఆలోచనతో వెళ్ళేటటువంటి వాళ్ళు పరీక్షలు సరిగా రాయరు నేను కష్టపడ్డాను నేను నమ్మకంగా ఒకటి చేయాలి అని అనుకుంటున్నాను అనేటటువంటి అడుగు అడుగు ఆలోచనతో ఆ అడుగు ముందుకు వెయ్యాలి అనేటటువంటి ఉద్దేశం ఈజ్ ఓపెన్ సైకాలజీ అంట నువ్వు క్లోజ్డ్ సైకాలజీలో వెళ్తున్నావు అంటే వీళ్ళు నో చెప్తారు కాబట్టి ఇది దాచిపెట్టి ఇలా టైం పాస్ చేద్దాం అనుకుంటున్నాం ఈ టైం పాస్ అనేటటువంటిది మంచిది కాదమ్మా ఎందుకంటే ఎలా అంటారండి ఇది కాదమ్మా ఇప్పుడు సి మరి అంతే కదా ఇప్పుడు ఎన్ని సంబంధాలు ఇప్పటి వరకు మీరు నో చెప్పుకుంటారు చెప్పండి చాలానే చెప్పానండి చాలానే చెప్పాను ఎందుకంటే మా దగ్గర ఒక ట్వంటీ ట్వంటీ ఏజ్ వచ్చింది అంటే వాళ్ళకి పెళ్లి సంబంధాలు చూసి త్వరగా పెళ్లి చేసేయాలని అనుకుంటారు మరి ఫ్యూచర్ లో కూడా ఇంకా నో చెప్తూనే ఉంటారా మానస మీరు ధైర్యం చేయకపోతే ఇప్పుడు నో చెప్పే సిచ్యువేషన్ కూడా లేదండి నాకు అంటే ఇప్పుడు దానికి ఎస్ అని చెప్పేటట్టుగా నాకు ఎటు లేదు ఇక్కడ చెప్పలేను ఇక్కడ చెప్పలేను అలాగే ఉంది ఇప్పుడు ఎందుకంటే వాళ్ళు ఆల్మోస్ట్ ఫిక్స్ చేసేసారి పెళ్లిని ఇప్పుడు నా డెసిషన్ కోసం కూడా వాళ్ళు వెయిట్ చేయట్లేదు నేను ఇతనితో కలిసి బతకాలంటే ఏం చేయాలి అన్నదానికి మీరు ఒక సొల్యూషన్ ఇస్తారు అన్న నమ్మకంతో నేను కానీ సొల్యూషన్ ఎప్పుడు కూడా చేదుగానే ఉంటదమ్మా ఇక్కడ కఠినంగానే అనిపించినా కూడా తప్పదు ఆ దిక్కును పోవటం అన్నది తప్పదు నీకు ఎందుకంటే కనుక దెర్ ఇస్ నో మ్యాజికల్ సొల్యూషన్ ఏదో మంత్ర ఒక మంత్రం వేసినట్టుగా మీ తల్లిదండ్రులకు ఒక మెసేజ్ పాస్ అవటము ఆ మెసేజ్ పాస్ అయినటువంటి రెండో రోజుకి వాళ్ళు వచ్చి అద్భుతంగా ఈ పెళ్లిని ఓకే చేసేయటము మీ ఇద్దరి మీద అక్షింతలు వేయటం అనేటటువంటి ఎందుకంటే ఇక్కడ రెండు చిక్కుముళ్ళు ఉన్నాయి ఒకప్పుడు మీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి మీరు ఒప్పించేటటువంటి ప్రయత్నం చేసిన కాబోయేటటువంటి డైరెక్టర్ అయినటువంటి అతను నేను డైరెక్టర్ అవుతాను అయిన తర్వాత పెళ్లి చేసుకుంటాను అది ఐదు సంవత్సరాలు అవ్వచ్చు పది సంవత్సరాలతో అనే క్లాజ్ పెడితే కనుక మీ తల్లిదండ్రులు మళ్ళీ వెనుదిరగచ్చు సో ఇక్కడ చాలా చిక్కుముళ్ళు ఉన్నాయి ఇట్ ఇస్ నాట్ ఎ స్ట్రైట్ ఫార్వర్డ్ సొల్యూషన్ ఇక్కడ మొత్తం సినారియోలో కనిపించేటటువంటి ఒకే ఒకటి ఏంటంటే నువ్వు ఆ అబ్బాయిని స్వచ్ఛంగా ప్రేమిస్తున్నావు ఆ అబ్బాయి నిన్ను స్వచ్ఛంగా ప్రేమిస్తున్నాడు అనేటటువంటిది ఒక్కటే ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది సో ఏంటంటే ఇక్కడ చాలా మెట్లు ఎక్కాలి మీరు చాలా ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది దాంట్లో మొదటి మెట్టు ఏంటంటే కనుక ఈ దాగుడు మూతలు అనేటటువంటిది ఇంకా ఆపేసి ధైర్య సాహసాలు పెంపొందించుకుని తల్లిదండ్రులు ఎదురుగుంట కూర్చుని నీ మనసులో ఉన్న అభిప్రాయం చెప్పు ఆ తర్వాత మీ తల్లిదండ్రులు ఒప్పుకోవాలి ఒప్పుకుని ముందుకు రావాలి తర్వాత ముందుకు వచ్చిన తర్వాత ఈ అబ్బాయి నేను డైరెక్ట్ అవ్వాల్సినటువంటి అవసరం లేకపోయినా కూడా నీ జీవితాన్ని ఈ ప్రేమని కాపాడేటటువంటి ప్రయత్నంలో నేను పెళ్ళికి రెడీ అనేటటువంటిది ఒప్పుకోవాలి సో మూడు స్టేజెస్ దాటాలి అంటే కనుక ఫస్ట్ మెట్టు నువ్వు ఎక్కటం తప్పదు వాళ్ళు ఇప్పటివరకు నేను పెంచినటువంటి విధానంలో కానీ ఎక్కడ కూడా కాంప్రమైజ్ అనేది లేదు ఏంటంటే ఏ విషయంలో అంటే కనుక ప్రేమించి పెళ్ళి చేసుకోవటం అమ్మాయి అబ్బాయి కలిసి తిరగటం అనేటటువంటి కాన్సెప్ట్ మీ కుటుంబానికి సంబంధించినటువంటి రక్తం లేదు అన్నది మాకు అర్థమైంది లేదు అసలు అబ్బాయిని చూడడం అంటూ కూడా లేదు అది భయం ఎప్పుడు ఉండేది ఎప్పుడు మాట్లాడకపోయేదని ఎవరితో మాట్లాడకపోయేదాన్ని నేను ఈవెన్ గర్ల్స్ లో గర్ల్స్ లో కూడా నాకు ఫ్రెండ్స్ చాలా తక్కువ వేలల్లో లెక్క పెట్టుకోవచ్చు నా ఫ్రెండ్స్ ఇంత మంది అని చెప్పి ఎందుకంటే ప్రతి ఒక్కరికి బాయ్ ఫ్రెండ్స్ ఉంటున్నారు ఇప్పుడు వాళ్ళందరినీ కట్ చేయమని చెప్పి ఫోర్సిబుల్ కట్ చేపించారు ఫ్రీ మెంబర్స్ ఉంటారు నాకు ఫ్రెండ్స్ అంతే వాళ్ళకు కూడా నేను షేర్ చేస్తాను ఎక్కడ మా పేరెంట్స్ తో చెప్పేస్తారన్న భయం ఒకటి వద్దనుకుంటూనే ఆ భయం ఉంది నాకు కానీ ఈ అబ్బాయిని చూడగానే ఇది కాకుండా ఏదైతే ముట్టుకోకూడదో అదే ముట్టుకున్నావు ఈ రోజు అందులోనే నీకు ఒక సొల్యూషన్ కావాలి అని అనుకుంటున్నావు కాబట్టి ప్రశ్నలనే చూస్తున్నారు మీరు జవాబు వైపు ఆలోచించట్లేదు మనసా ఒక్కసారి జవాబు వైపు ఆలోచించండి ఇక్కడ ఏంటంటే ముందుగా ప్రేమించింది నేనే అండి అబ్బాయిని ఓకే ముందుగా ప్రపోజ్ చేసింది నేనే ఇష్టపడింది నేనే ఆ తర్వాతే అతను నన్ను ఇష్టపడ్డాడు అప్పుడు మీ ఈ విధంగా రిస్ట్రిక్ట్ చేస్తారని ఇయర్స్ ఉన్నప్పుడు ఆలోచించలేదమ్మా అమ్మా ఉందండి ఉండదు కానీ అతని చూడగానే అది లవ్ అయిపోయింది ఈ టైంలో ఇందుకు అవుతుంది అని చెప్పి నేను చెప్పలేను కదా అతని మీద ఇష్టం ఏర్పడింది ఆ టైంలో అమ్మాయిలు దిగుతారు తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం అనుకుంటారు తర్వాత సంగతి వచ్చేటప్పటికి చెప్పడానికి ధైర్యము లేదు అందుకని ముందడుగు వేయటానికి అటువైపు అవకాశము లేదు ఒక సొల్యూషన్ కావాలి అంటే మీరు సొల్యూషన్ తీసుకునే విధంగా ఉండాలి మీరు ప్రతిదీ ప్రశ్నే ప్రశ్నే తప్ప మీ వైపు నుంచి తీసుకునే తత్వం అయితే కనిపించట్లేదు ఐమ్ సారీ టు సే దిస్ నో నో యూ హావ్ టు మేక్ అన్ అటెంప్ట్ స్టెప్ ఇన్ టు ద డోర్ అండ్ అంటాం లైఫ్ లో నీకు అతి పెద్ద పరీక్ష ఇదే అనుకో ఆ అమ్మాయి ఆ అబ్బాయి ఆ ప్రేమ ఆ జీవితాన్ని తప్ప నేను ఇంకో జీవితాన్ని ఇంకో మగవాడితో నేను ఊహించుకోలేను అని చెప్పటం ద్వారా మీ తల్లిదండ్రులను ఎంతవరకు ఒప్పించగలరో ఒకసారి ట్రై చేయండి మానస నా మాట వినండి నువ్వు నీ ధైర్యాన్ని పెంచుకోవాలి ముందుకెళ్ళాలి వాళ్ళకు ఒక విషయాన్ని చెప్పాలి లేదు అంటే కనుక అసలు ప్రేమే కదా ధైర్యం లేకపోతే అసలు ప్రేమించేటటువంటి హక్కే లేదు అప్పుడు ఏదో చూసానండి కళ్ళు కళ్ళు కలిసినాయండి ప్రేమ మొదలైందండి తర్వాత తల్లిదండ్రులకు చెప్పుకునే తర్వాత సంగతి తర్వాత అని చెప్పి మూడు సంవత్సరాలు మనం టైం పాస్ చేసినట్టేనాం ఇదంతా సో నా ఉద్దేశం ఉంటే నువ్వు తప్పుగా అర్థం అమ్మ తప్పుగా అర్థం చేసుకున్నావు అంటే తల్లిదండ్రులకి దాచిపెట్టి టైం పాస్ చేయడం అంశం అంటున్నాను మీరు ఏదో ఎంటర్టైన్ అయ్యారు భార్య భర్త వ్యవహరించారు పెళ్లికి ముందే అని నేను అన్నట్లే ఒప్పుకొని మా ఇంట్లో ఈ ప్రేమించాను అని చెప్పి ధైర్యం ఎలా చేయాలండి అదే ఇప్పుడు అది ఒకటే దారి మీరు మా పేరెంట్స్ లో ఉన్నారు అనుకోండి మా పేరెంట్స్ ప్లేస్ లోనే మీరు ఉన్నారు అనుకోండి ఒక మంచి సంబంధం వచ్చింది ఇప్పుడు మీరు ఇది చేసుకోమంటారా అది చేసుకోమంటారు ఒకసారి చెప్పండి మీరు మీ ఇంట్లో జరిగేటటువంటి అంశాలు మా ఇంట్లో జరిగేటటువంటి అంశాలు ఇండివిజ్యువలిస్టిక్గా ఎక్స్క్లూజివ్ ఈరోజు నేను సింపుల్గా నేను అనొచ్చు నేను నేను ఒకప్పుడు అదే పరిస్థితి వస్తే కనుక నేనేం చేస్తాను అని నువ్వు అడుగుతున్నావు ఒకప్పుడు బ్రాడ్ మైండెడ్గా ఉండేటటువంటి ఫాదర్ ఉంటే కనుక ఏం చేస్తారు అంటే కనుక ఆ సిచ్యువేషన్ అసెస్ చేసి ముందుకు పంపిస్తారు ప్రేమించ ప్రేమించేటటువంటి వ్యక్తిని పెళ్లి చేసుకోమ అని చెప్పి ముందు పంపిస్తారు మీ ఫాదర్ యొక్క మైండ్ సెట్ ఎంత బ్రాడ్గా ఉందన్నది మేము ఇక్కడ కూర్చుని నెసెస్ చేయలేం కదమ్మా లేదండి అంత బాడీ గా లేదు లవ్ అన్న అబ్బలతో మాట్లాడడం పెద్ద క్రైమ్ అది మా ఇంట్లో ఇవన్నీ మా రిలేటివ్ ఓకే అసలు లేదు ప్రేమ నుంచి ఆగాని చేసుకోలేని నేను అతను మర్చిపోయి కూడా ఉండలేనండి ఇంకొక ప్రశ్న అమ్మా ఒకప్పుడు మీ తల్లిదండ్రులకి చెప్పిన తర్వాత తల్లిదండ్రులు ఒప్పుకోలేదే అనుకో నీ ప్రేమను అంగీకరించలేదు అనుకో వాట్ విల్ యు డూ ఇప్పుడు ఇతను చేసుకున్నా కూడా ఇతను డైరెక్టర్ అయ్యేంత వరకు నేను నేను చదువుకున్నా కాబట్టి నాకు జాబ్ చేసే కెపాసిటీ ఉంది కొద్ది రోజుల వరకు నేను చేసుకోగలుగుతాను అతను ఖచ్చితంగా అవుతాడన్న నమ్మకం కూడా ఉంది మానట రెండే మార్గాలు ఒకటి మీ పేరెంట్స్ తో మాట్లాడటం వారు ఎస్ అంటారా నో అంటారా చూసుకోవటం రెండవది అతనితో మాట్లాడటం అతను అతని వైపు నుంచి వచ్చే సలహా ఏంటి అతను ఏమంటాడు అనేది అతని ప్రకారం ఉన్నప్పుడు ఇవి రెండే మార్గాలు ఉన్నాయి ఏమంటారు డాక్టర్ గారు మీరు అంతేనమ్మా అంతే మానస చెప్పమ్మా ఈ రెండు మార్గాల్లో ఏది ఒక్కసారి మా పేరెంట్స్ వచ్చాక అందరినీ కూర్చోబెట్టి మాట్లాడడానికి నా నుంచి ఒక స్టెప్ వేస్తాను జీవితాన్ని అందంగా నాకు అదే ఉందండి నాకు అందమైన జీవితం కావాలంటే ఇది స్టెప్ వేయాలి అని చెప్పి మీరు చెప్పాక నాకు అర్థమైంది నేను కొంచెం ధైర్యం తెచ్చుకొని నేను మాట్లాడడానికి ప్రయత్నిస్తానండి థ్యాంక్ యూ సో మచ్ అండి